జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మబంధువులారా, ఇప్పుడు మనం చూస్తున్న వీడియో జొన్నవాడ పుణ్యక్షేత్రంలోని దేవాలయంలోనికి అడుగు పెట్టగానే అక్కడ ఏర్పాటు చేసిన అష్టాదశ శక్తి పీఠములు శిలాఫలకము. మీకందరికీ జొన్నవాడ పుణ్యక్షేత్రం గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. జొన్నవాడ క్షేత్రంలోని కామాక్షి తాయి సమేత మల్లికార్జున స్వామి వారు స్వయముగా పినాకిని నదీ తీరంలో ఆవిర్భవించి జగద్గురు అయినటువంటి శ్రీ ఆదిశంకరాచార్యులు వారిచే వీరు ప్రతిష్ఠింపబడిన మహిమాన్వితమైన సకల పాపాలను దోషాలను తొలగించే, సంతానం లేని వారికి, ఆరోగ్యం సరిగా లేని వారికి అమ్మను దర్శించుకుని మనసారా ప్రార్థిస్తే తప్పక వారి కోరికలను నెరవేరుస్తుంది. మన జొన్నవాడ క్షేత్రంలో కామాక్షమ్మ తల్లి. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో అష్టాదశ శక్తి పీఠములు. అమ్మ దాక్షాయిని అవతారం సమాప్తం చేసినప్పుడు అమ్మ ఏ ఏ అవయములు ఏ ఏ రాష్ట్రములలో పడి అవి శక్తివంతమైన పాపపు రాసులను ధ్వంసం చేసే క్షేత్రములుగా వెలిసి ఉన్నాయో తెలుసుకుందాము. ఈ నామములను ఈ క్షేత్రములను స్మరించుకున్నంత మాత్రమునే ఎన్నో పాపాలు నశించి ఎన్నెన్నో శుభాలు మంగళాలు తప్పక కలుగుతాయి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు సమయాన్ని కేటాయించుకుని మరి ఈ అష్టాదశ శక్తి పీఠములను స్తోత్రమును చదివినను లేక వినినను మనలను అమ్మ ఏ వేళలా ఎలా అనుగ్రహించాలో తప్పక అలా అనుగ్రహిస్తుంది. అష్టాదశ శక్తి పీఠముల ప్రార్థన. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. వీడియో చివరన అష్టాదశ శక్తి పీఠముల ప్రార్థనను చదివి వినిపించబడి ఉన్నది.
అష్టాదశ శక్తి పీఠముల దేవతాస్తుతి. లంకాయాం శాంకరీ ప్రోక్తా కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్ని శృంఖలాదేవి చాముండా క్రౌంచనామని అలంపురే జోగులాంబా శ్రీశైలే భ్రమరాంబికా కోల్హాపురే మహాలక్ష్మి జ్వాలే జ్వాలాముఖీ స్మృతా పీఠాపురే మహాక్షేత్రే ప్రసిద్ధా పురుహూతికా గోదావర్యస్తటే పుణ్యే వాసరే చ సరస్వతి కన్యాకుమార్యాం కౌమారీ ప్రయాగే మాధవీ శుభా ఓడ్యానే గిరిజాదేవి భుక్తిముక్తిప్రదాయిని కాశ్యాం దేవి విశాలాక్షి మాణిక్యే చిత్రకోటికా కాత్యాయనే కాత్యాయన్యయర్చితే కామరూపిణి జంబుకేశే అఖిలాండేశీ శక్తియో అష్టాదశేరితః. యన్నామ స్మృతిమాత్రేణ ముక్తిః స్యాత్కరబిల్వవత్. ఇతి అష్టాదశ శక్తిపీఠ దేవతాస్తుతి సంపూర్ణం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.